హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు సెకండ్ డే మేము శ్రీశైలంలో అయితే ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం దగ్గరికి అయితే వచ్చామండి. ఇది కిడ్స్కి అయితే చాలా యూజ్ అవుతుందండి. ఛత్రపతి పుట్టినప్పటి నుంచి మొత్తం ఆయన యుద్ధం చేసింది, పార్వతీదేవి అతనికి యుద్ధానికి వెళ్ళే ముందు కత్తిని ఖడ్గాన్ని ఇచ్చారు కదా, అది కానీ మొత్తం అక్కడ ఉండే కోటలు అవి అన్నీ అక్కడ మనకి కళ్ళకి కట్టినట్టు చూపించారండి. ఒక ప్యాలెస్ని మించిన ఇదిగా ఉందన్నమాట అక్కడ ఆ స్ఫూర్తి కేంద్రం అయితే ఛత్రపతి శివాజీ గారిది. ఒకసారి మీకు అదంతా చూపిస్తానండి నేను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి అండి. చూసారు కదా, ముందుగా అక్కడికైతే వచ్చామండి మేము. అక్కడ మనం టోకెన్ స్టార్టింగ్ అక్కడ టికెట్ తీసుకోవాలి. ఎంట్రీ దగ్గర 10 రూపీస్ ఉంటుందండి ఈచ్ వన్. ఎంతమంది వెళ్తే అన్ని 10 రూపీస్ మనం టికెట్ అయితే తీసుకొని లోపలికి వెళ్ళాలి. చూసారు కదా, ఒక మినీ తాజ్మహల్ లాగా ఉందన్నమాట దూరం నుంచి చూడడానికి. అలా 3 ఉన్నాయి మనకి, మిడిల్ ఒకటి ఉంది అటు సైడ్కి, ఇటు సైడ్ మనకి రైట్ సైడ్ ఉన్న దాంట్లో అమ్మవారు ఉందండి, అది కూడా చూపిస్తాను నేను మీకు. చూసారు కదా, ఇది మనం టెంపుల్ దగ్గర నుంచి ఒక 50 రూపీస్ తీసుకున్నారండి. మేము 8 మెంబర్స్ ఉన్నాం అందరం. ఈచ్ వన్కి 50 రూపీస్ తీసుకొని మాకు అక్కడ దగ్గరలో ఉన్న టెంపుల్స్ ఇలాంటివన్నీ చూపించారండి. మనకి అన్నీ ఒక హాఫ్ కిలోమీటర్, కిలోమీటర్ దూరంలోనే ఉంటాయి అన్నమాట ఇవన్నీ. మనకి టెంపుల్ బయటకు వస్తే ఆటో వాళ్ళే అడుగుతారు మనల్ని, మీరు అన్నీ చూసారా అండి, ఆ టెంపుల్ దగ్గర ఉన్నాయన్నీ సైట్ సీన్స్ అన్నీ చూసారా, తీసుకెళ్తామంటారు. ఈచ్ వన్కి 50 రూపీసే తీసుకుంటారనమాట. మేబీ అందరికీ చాలామందికి తెలుసుంటుందండి, తెలియని వాళ్ళ కోసం అని చెప్పేసి కొత్తగా ఎవరైనా శ్రీశైలం వెళ్ళిన వాళ్ళకి యూజ్ అవుతుంది ఇలాంటివన్నీ. మెయిన్ ఇది కిడ్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. అక్కడ ఉండే మ్యాప్ కానీ, ఆ ఛత్రపతి శివాజీ గురించి మనకి సబ్జెక్ట్లో కూడా ఉంటుంది పిల్లలకి, చాలామంది హయ్యర్ క్లాస్కి వెళ్ళే ముందుగా. సో అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది పిల్లలందరికీ, స్టూడెంట్స్కి. ఇది చాలా వరకు చూపించాలి పిల్లలకి, అక్కడ మనం ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. అలాంటి పెద్ద పెద్ద వాళ్ళ గురించి పిల్లలు తెలుసుకోవడం చాలా మంచిది. చూసారు కదా, ఆ టికెట్ మనం అక్కడ ఎంట్రన్స్లో ఇచ్చేసి లోపలికి రావాలండి. ఇక్కడి నుంచి ప్రతిదీ వాళ్ళు అక్కడ హిందీ, ఇంగ్లీష్, తెలుగు, తమిళ్లో అక్కడ ఇచ్చారనమాట. ఆ పిక్చర్ ఏంటి, దానికి సంబంధించిన మ్యాటర్ ఏంటి కింద అనేది ప్రతి ఒక్కటి అక్కడ వాళ్ళు మనకి కళ్ళకి కట్టినట్టుగా ఆ చిత్రాలలో ఎంత బాగా ఆ చిత్రాలను అక్కడ చెక్కారంటే ఆ గోడల మీద అంత బాగుందండి. చూశారు కదా, శివయ్యకి అక్కడ పూజ ఏదో సంథింగ్ చేస్తున్నారనమాట. అక్కడి నుంచి అమ్మవారు తనకి ఖడ్గం ఇచ్చి యుద్ధానికి వెళ్ళిన అక్కడి నుంచి మొత్తం ఉందండి.
ఛత్రపతి శివాజీ గారు జన్మించిన అక్కడి నుంచి మొత్తం మనకి ఆ గోడల మీద చిత్రించిన ఆ చిత్రాలలోనే మనకి కళ్ళకి కట్టినట్టుగా చూపించారు వాళ్ళు. నాకు తెలియదండి దీని గురించి, మనం అప్పట్లో సోషల్ వీటిల్లో చదువుకోవడమే. ఇప్పుడైతే అది మొత్తం మనం ఆ కాలంలో ఉండి చూసామా అన్నట్టుగా ఉందన్నమాట. తెలియని వాళ్ళ కోసం ప్రతిదీ మనకు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏ లాంగ్వేజ్కి ఎవరికి లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా రాకుండా ఏ లాంగ్వేజ్ వాళ్ళు అక్కడికి ఎక్కడి నుంచి వచ్చినా తెలుగు, ఇంగ్లీష్, హిందీ, తమిళ ఇలా ప్రతి లాంగ్వేజ్లో అక్కడైతే వాళ్ళు ఆ పిక్చర్కి సంబంధించిన మ్యాటర్ కింద పెట్టారనమాట. మేము అన్నీ చదువుకుంటూ ఒక్కొక్కటి తెలుసుకుంటూ మొత్తం అయితే నేను చదివి మా పిల్లలకు కూడా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఫ్యూచర్లో హయ్యర్ క్లాస్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి గుర్తుకొస్తుంది కదా ఇది చూసినప్పుడు, ఓ ఇలా ఉంటుంది, ఇలా చేశారు, ఇలా అని చెప్పి మొత్తం వాళ్ళకి ఒక మెమరీ అయితే ఉంటుంది అని చెప్పేసి మొత్తం చూపించి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ నేను వీడియో అయితే తీశాను. అలాగే ఇక్కడ మ్యాప్లో ఎలా పెట్టారంటే మనకి పిల్లలకి సోషల్లో మ్యాప్ ఉంటుంది కదండి, ప్రతి మ్యాప్లో అక్కడ పెద్ద పెద్ద మన ఆ నాయకులు వాళ్ళు ఉంటారు కదండి, ఛత్రపతి శివాజీ, భరత్ సింగ్ ఇలాంటి వాళ్ళందరినీ పెట్టి అక్కడ దానికి సంబంధించిన ఇది ఏంటి అక్కడ మెయిన్ అది ఎందుకు పెట్టారు ఏంటి అనేది కూడా వాళ్ళు అక్కడ ప్రతి వర్డ్ మెన్షన్ చేశారనమాట. పిల్లల్ని తీసుకెళ్ళడం వల్ల ఇలాంటి ప్లేసెస్కి వాళ్ళకి చాలా మంచి మెమరీ అయితే మనం ఇవ్వగలుగుతాము. అంటే స్టడీకి సంబంధించింది కాబట్టి ఇది వాళ్ళకి చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. సో మీరు వెళ్ళినప్పుడు కిడ్స్ని ఖచ్చితంగా అక్కడికి తీసుకెళ్ళండి అండి. టెంపుల్కి చాలా దగ్గరలోనే ఉంటుంది ఇది. సో చూసారు కదా ఇలా అన్నమాట. ఇలా నేను మ్యాటర్ కూడా కొంచెం జూమ్ చేసి తీసానండి. మీరు చదువుకోవాలంటే వీడియో జూమ్ చేసి చదువుకోవచ్చు అనమాట. చూసారు కదా ఇలా చక్కగా శివాజీ గారు అలా మామ ఇంటికి వెళ్ళి భోజనం చేస్తున్నది అనుకుంటా, అది అక్కడ ఉంది మ్యాటరు, చదవచ్చు మీరు. ప్రతిదీ నేను ఎందుకు క్యాప్చర్ చేశానంటే పిల్లలకి బాగా యూజ్ అవుతుంది, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని. శ్రీశైలం నుండి తిరుపతి వెళ్ళి శివాజీ గారు ఏంటంటే అక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న పిక్ అండి అది. అక్కడ ప్రతిదీ చాలా చక్కగా మెన్షన్ చేశారనమాట. తెలియని ప్రతి ఒక్కరికి బాగా యూజ్ అవుతుంది అది. అసలు ఎంత బాగుందంటే, ఇంకోటి మెయిన్ ఏంటంటే అండి, అక్కడికి నైట్ టైం వెళ్ళండి మీరు. ఆఫ్టర్ 6 తర్వాత వెళ్తే ఏమవుతుందంటే, చెప్పాను కదా ప్యాలెస్ని మించినట్టు ఉంటుందన్నమాట. చాలా చక్కగా లైటింగ్స్ కానీ, ఇంకా కార్తీక మాసంలో అయితే ఇంకా చాలా బాగుంటుందంటండి. కలర్ఫుల్గా లైటింగ్స్ వేసి అసలు చాలా అంటే చాలా చక్కగా ఉంటుంది, ఒక టెంపుల్లా ఉంటుందన్నమాట. ఇది చూసారా, ఛత్రపతి శివాజీ గారు వాళ్ళ రాజ్యాంగంలో అందరినీ ఏమంటారు మన భాషలో అయితే సమావేశం అంటారు కదా, సమావేశం అయినప్పుడు అందరూ వచ్చి కూర్చొని మాట్లాడుకుంటారు కదా, అప్పట్లో ఎలా ఉంటుందనేది మనం ఇప్పటి జనరేషన్కి కూడా వాళ్ళ కళ్ళకి కట్టినట్టుగా మనం అక్కడ చూపించవచ్చండి పిల్లలకి. అక్కడున్న భటులు వాళ్ళు వచ్చిన వాళ్ళ లేఖలు చదివి అప్పట్లో అలా ఒక క్లాత్ రూపంలో వస్తాయి కదా, దాన్ని చదివి వినిపిస్తారు కదా, అలా చూసారా.
అక్కడ మొత్తం అది ఉందండి. అక్కడ నుంచి అయిపోయిన తర్వాత మనం ఇలా రైట్ సైడ్కి వస్తే ఇక్కడ చూసారు కదా, స్టార్టింగ్ ఎంట్రన్సే చాలా అట్రాక్టివ్గా ఉందన్నమాట. మంచిగా అలా లైటింగ్స్ వేసి బయట స్టోన్స్, వాటర్ ఫాల్స్ లాగా ఇట్లా వాటర్ పెట్టేసి చాలా చక్కగా ఉంది. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇక్కడ కూడా చాలా ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నాయి అన్నీ. ఇవి కూడా పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతాయి. పిల్లలే కదండి, పెద్దవాళ్ళు కూడా మేబీ నాకు ఇంతవరకు తెలీదు ఇంత ఉందా అని చెప్పేసి ఇక్కడ వచ్చి అది మొత్తం చదివిన తర్వాతే తెలిసిందనమాట. ఇవేంటంటే అండి కోటలు అప్పట్లో ఎలా ఉండేది, ఈ కోట ఏంటి ఏంటి అనేది ఇది కూడా మనం తెలుసుకోవడం కోసం అక్కడ వాళ్ళు ఒక చార్ట్లో చక్కగా రాసి మెన్షన్ చేసి ఉంచారండి. ఇదిగో ఇలా అన్నమాట. చూసారు కదా, ఇది ప్రతాప్గఢ్ కోట అన్నమాట. అది ఏంటి, ఎప్పుడు స్టార్ట్ అయింది ఏంటి, క్రీస్తు శకం 1656లో ఛత్రపతి గారు ఇలా ఇలా ప్రతీది కూడా అక్కడ మెన్షన్ చేసి ఉంచారు వాళ్ళు. ప్రతాప్గఢ్ కోట ఇది నెంబర్ 1. ఇలా మొత్తం 4 ఉన్నాయండి, 4 వైపులా. అప్పుడు కోటలు ఎలా ఉండేవి ఏంటి అనేది దారులతో సహా ఆ కోటలో వాళ్ళు అక్కడ చక్కగా చిత్రీకరించారండి. ఆ ఒక స్టోన్ మీద దాన్ని ఒక గ్లాస్లో పెట్టారు, ఎలాంటి డస్ట్ ఏం పడకుండా. మరి ఆ స్టోన్స్ పైనుంచి చేశారేమన్నా, కాయిన్స్ ఉన్నాయి అక్కడ. ఇది రెండో కోట అండి. ఇదేంటంటే శివనేరి కోట అన్నమాట. స్వరాజ్యంలో అగ్రగామి శివరామి కోట అన్నమాట. చూశారు కదా, ఇలా ప్రతి కోట అప్పట్లో ఎలా ఉండేవి ఆ కోటలు అనేవి మనకు అక్కడ చక్కగా వాళ్ళు నిర్మించి ఎలాంటి డస్ట్ దుమ్ము వెళ్లకుండా ఎవరు వాటిని టచ్ చేయకుండా చక్కగా ఒక గ్లాస్తో కప్పేసి ఉంచారండి మొత్తం. చూశారు కదా, వీటన్నిటి గురించి పిల్లలకి తెలియాలండి, మనం తెలుసుకోవాలి, తెలియని వాళ్ళు పిల్లలకు కూడా తెలియాలి. ఆ కోటలో నుంచి వాళ్ళు యుద్ధాలు ఎలా చేసేవాళ్ళు, దానికి ఆ కోట దారి ఎలా ఉంది ఇలా. ఇది రాయగఢ్ కోట అండి, సాక్షాత్తు దుర్గమ్మ దేవి గిరిదుర్గము రాయగఢ్ కోట ఇది. చూసారా, రాజ్గఢ్ కోట ఇది నాలుగవది అనమాట. ఇట్లా మొత్తం నాలుగు వైపులా 4 కోటలు ఉన్నాయి. చూసారు కదండి. వీడియో నచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.